హాయ్ హలో అందరికి.
ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి,
అప్పుడే ఈ వాటర్ ఫాల్ ఎక్కడనేది తెలుస్తుంది. ఇంట్లో బోర్ కొడుతుందని సరదాగా మా పక్క ఊర్లో ఉన్న వాటర్ ఫాల్ కి అయితే
మా ఊరు నుంచి 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మేమైతే వాటర్ ఫాల్ ఉన్న ముందర అయితే చేరుకున్నాం.
ఈ ఊరు వచ్చేసి ఏ ఊరు అనుకుంటున్నారా? ఈ ఊరు పేరు దలేవలస. ఈ ఊరు నుంచి అయితే స్ట్రైట్ గా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఒక మట్టి రోడ్ అయితే వస్తుంది. ఈ రోడ్ అయితే డైరెక్ట్ గా వాటర్ ఫాల్ ఉన్న చోటుగా తీసుకెళ్తుంది. రీసెంట్ గా రోడ్డు అయితే 3 రోజుల ముందే చేశారు. ఇంతకీ రోడ్ చేసింది ఎవరు కాదండి, మా తమ్ముడే. వాటర్ ఫాల్ ముందైతే చిన్న విలేజ్ అయితే ఉంటుంది. వాన పడడం వల్ల బొల్ల అయితే ఇక్కడ ఉంచేశారు. మేమైతే అంత దూరం నడలేమని చెప్పేసి బండి అయితే తీసుకుని వెళ్ళిపోయాం. ఫైనల్లీ వాటర్ ఫాల్ కి అయితే చేరుకున్నాం. ఇక్కడ ఎదురు కర్రలతో అయితే కూర్చోడానికి అయితే కట్టారు. ఇక్కడ నుంచి కూర్చొని వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. అలాగే ఇక్కడ కొన్ని షాపులు కూడా కడుతున్నారు. ఇక్కడ చిన్న మినీ బ్రిడ్జ్ అయితే కట్టారు. మా బ్రదర్ అయితే ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. బ్యాక్ సైడ్ అయితే చూడండి, వాటర్ అయితే ఎలా ఫ్లో అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది.
పక్కనే ఇంకోటి కూడా ఉంది.
ఇంతకీ వాటర్ ఫాల్ పేరు చెప్పలేదు కదా, కల్లంరాయి వాటర్ ఫాల్ అంటారు.
ఇంతకీ వాటర్ ఫాల్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? మన పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం
దలైవలస అనే ఒక విలేజ్ లో అయితే ఉంది.
సాలూరు నుంచి దలైవలసకి 25 km అయితే ఉంటుంది.
సాలూరు నుంచి మాడిపల్లి వెళ్ళే రూట్ సైడ్ అయితే వెళ్ళాలి.
తర్వాత దండిగం రూట్ వైపు అయితే వెళ్ళాలి. నుండి స్ట్రైట్ గా అయితే వెళ్ళాలి.
వెళ్ళిన తర్వాత కురుకుట్టి అనే ఒక ఊరైతే వస్తుందండి. నెక్స్ట్ దలైవలస అండి. వాన అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళే దారిలో రోడ్డు అయితే ఎలా ఉందో చూడండి. వాటర్ మొత్తం రోడ్డు పై నుంచి వెళ్తుంది. మేమైతే ఫుల్ గా తడిసిపోయాం. ఎలాగో ఒకలాగా తడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసాం. మా తమ్ముడు టీ షర్ట్ బ్యాక్ సైడ్ అయితే బురద మొత్తం తుల్లిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.